నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దైవజ్ఞ బ్రహ్మశ్రీ veerapuram subramanya swamy గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, shasta graha kutami అనేసి చాలా మందిని చాలా రకాలుగా భయపెట్టేసింది.
అవును.
అయితే shasta graha kutami అయిపోయింది.
అవును.
shasta graha kutami అయిపోయిన తర్వాత కూడా అంటే కొన్ని రాశుల వాళ్ళకి చాలా దారుణంగా ఉంటుంది అనేసి, కొన్ని రాశుల వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది అనేసి అనుకున్నాము.
అవును. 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 అవును.
అయితే దాని తర్వాత ఇప్పుడు గ్రహాల్లో అంటే మనుషుల మీదే ప్రభావం కాదు, ఇప్పుడు భూకంపాలు రావడం కానీ, జలగండాలు రావడం కానీ, విపరీత వర్షాలు ఇట్లా అనేసి అన్నారు కదా. అసలు ఈ shasta graha kutami ప్రభావము మన మీద ఎలా ఉండబోతుంది దీని తర్వాత?
అవును. అవును.
అండ్ ఇంకొకటి, ఈ shasta graha kutami వల్ల రాజకీయాల్లో కూడా చాలా మార్పులు వస్తాయి అనేసి కూడా అన్నారు.
వాస్తవం.
అంటే ఎట్లాంటి మార్పులు, ఏ విధంగా వస్తుంటాయి, దాని గురించి కూడా ఒక్కసారి వివరించరా?
మంచి మాటే అడిగారు. మీరన్నది హాట్ టాపిక్స్ అవి బాగా జరిగాయి కూడా.
అవును.
నేను చెప్పాను అని అంటే బాగోదు, కానీ నేను ఒక ఛానల్లో, న్యూస్ ఛానల్లో ఒక జనవరి నెలలో డిసెంబర్లో డిసెంబర్లోనే జరిగింది.
ఓకే.
జరి జరిగితే అంటే ఇరవై నాలుగు డిసెంబర్. నేను ఆల్రెడీ పోయిన సంవత్సరం కూడా చెప్పాను. కాకపోతే ఈ ఈ కామెంట్లు ఇవి కూడా మనం చెప్పడం అనేది నేను చెప్పాను అని కూడా మనం చెప్పుకోకూడదు. కాకపోతే రేపు శుక్రవారం శనివారం భూకంపం వస్తుంది అంటే వచ్చి తీరింది.
అవును, భూకంపాలు వచ్చాయి కదా మనకి.
వచ్చాయి.
అవును.
అప్పుడు మన ప్రాంతాల్లో కూడా వస్తూ ఉండేటివి. కాకపోతే ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి అనే దాన్ని పక్కన పెట్టేస్తే, ఈ భూకంపాలు అనేది ఏంటంటే గ్రహాల ప్రభావితం వల్లనే వస్తూ ఉంటుంది.
ఆహాహా! ఓకే.
ఆ షష్ఠగ్రహ కూటమి అయినా, సప్తగ్రహ కూటమి అయినా, అష్టగ్రహ కూటమి అయినా, లేదా పంచగ్రహ కూటమి అయినా, వీటి వల్ల భూమి పైన ఎక్కువగా అయస్కాంతంలాగా ఆకర్షణ కలుగుతూ ఉంటుంది.
ఓకే.
ఆకర్షణ శక్తి కలుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనము ఒక ఐరన్, ఒక మ్యాగ్నెట్ని మనం దగ్గర పెడితే ఎలా అవుతుంది? ఆ ఐరన్ని మ్యాగ్నెట్ లాగేసుకుంటుంది.
అతుక్కుపోతుంది. అవును.
అదేవిధంగా ఒక మనిషి ఇంకొక మనిషి దగ్గర పక్కన ఉంటే తన చెమట వాసన అనేది మనకి ఎలా వస్తుంది, ఆ స్మెల్ అనేది, ఆ టైప్లో ఆ వైబ్రేషన్, ఆ ఆకర్షణ, ఆ యొక్క ఇది ఏంటంటే భూమిని ఆకర్షిస్తూ ఉంటాయి గ్రహాలు.
వస్తుంది. ఓకే.
భూమిని ఆకర్షిస్తూ ఉంటాయి.
ఆకర్షిస్తూ ఉంటాయి,
అలాగే ఆ ఆకర్షణ అనేది ప్రధానంగా చెప్పాలంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు ప్రభావితం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సూర్యుని ప్రభావం, కుజుని చంద్రుని ప్రభావం, కుజుని ప్రభావం, వీళ్ళ ముగ్గురు ఎక్కువగా ప్రభావితం ప్రపంచానికి సంబంధించి, విపత్తులకు సంబంధించి, సముద్రానికి సంబంధించినటువంటి కారకుడు చంద్రుడు, భూతత్వ కారకుడు కుజుడు, అలాగే ఫైర్ అన్నమాట అగ్ని, లావా కానీ,
ఓకే. ఓకే.
అలాగే ఎక్కడైనా ఫైర్ జరుగుతుందంటే దానికి కారకుడు కుజుడు.
హ్మ్.
సూర్యుడు కూడా ఈ రెండింటికి బలమైనటువంటి ఆకర్షణ కలిగినటువంటి వాడు.
ఓకే.
వీటితో పాటు గురు ఆకర్షణ శక్తి కలిగింది కూడాను ఈ మూడు గ్రహాలతో కూడా కూడుకొని.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ గురుగ్రహ ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పడం కన్నా ప్రభావితం అనేది నష్టాన్ని కలగచేసే వాళ్ళు ప్రధానంగా వీళ్ళు ముగ్గురే.
ఓకే.
అయితే వీళ్ళు కలయిక వల్ల కుజుడు వీళ్ళ కలయికల వల్ల వీళ్ళతో కలిసేటువంటి వాళ్ళ వల్ల ఏమవుతుందంటే భూమిలో చంద్రుడు మన సూర్యుడు కుజుడు ఇద్దరు వచ్చేసి అగ్ని అనేది లేదంటే హీట్ అనేది ఫైర్ అనేది భూమిలో పుడుతూ ఉంటుంది.
సూర్యుడు, చంద్రుడు, కుజుడు. ఈ ముగ్గురు. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
వేడి, అధికమైనటువంటి వేడి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం ఎండలు కా చూసుకుంటున్నాం కదా, ఈ డిగ్రీస్లో ఉన్నాయి, ఈ డిగ్రీస్లో ఉంది, ఈ ఏరియాలో ఈ డిగ్రీస్లో ఉంది అంటే హైదరాబాద్లో కావచ్చు, లేదంటే కర్నూలు కావచ్చు, లేదా కడప కావచ్చు, అంటే ఇక్కడ ఎక్కువగా ఉంది ఉష్ణోగ్రత అని మనం చెప్తుంటాం కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
ఆ విధంగానే భూమిలో తీవ్రమైనటువంటి ఉష్ణం అనేది ఉత్పన్నమవుతుంది.
ఓకే. ఓస్ ఆహా! ఓకే.
రెండోది చంద్రుడు కూల్ కాబట్టి, చల్లదనం కాబట్టి, ఐస్ కాబట్టి ఆయన సాయంత్రం పూట కూల్ కావడం వల్ల ఈ ఇది జలతత్వము అగ్నితత్వము అనేది రెండు ఆపోజిట్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఈ ఆపోజిట్ కావడం వల్ల ఆకర్షణ శక్తి భూమిలో గ్యాస్ ఫామ్ అయిపోయి, తీవ్రమైనటువంటి గ్యాస్ ఫామ్ అయిపోయి
ఓకే. ఆహాహా! ఆ! అంటే ఆ వెదర్ కండిషన్‌ని తట్టుకోలేక ఆ!
తట్టుకోలేక ఈ కూళ్ళు ఈ హీటు రెండింటి తట్టుకోలేక భూమి లోపల బద్దలవుతుంది.
ఆ! ఓకే. ఓకే.
ఆ రాళ్ళు పగిలి భూమి చీలిపోవడం జరుగుతూ ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే.
ఇది మనము సైంటిఫిక్ వర్షన్గా, ఇది ఆధ్యాత్మిక వర్షను, దాన్ని సైంటిఫిక్ వర్షన్ రెండు కూడాను.
ఆ! అవును. హ్మ్. సైంటిఫిక్‌గా. ఓకే. హ్మ్.
ఇదే కాకుండా ఇంకా దానికంటే డెప్త్గా మూలంగా వెళ్ళాలి అంటే
హ్మ్.
ఈ భూమికి ఈ గ్రహాల యొక్క ప్రభావితం వల్లనే జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇంకా ఆదిగా వెళ్ళాలి అంటే ఈ భూమిని మోస్తున్నటువంటి వాడు ఆదిశేషుడు.
హ్మ్. హ్మ్.
ఆ ఆదిశేషుడు శిరస్సు పైన పుట్టినటువంటి మణిహారమే మణినే ఈ భూమి.
హ్మ్. హ్మ్. ఓకే.
తలపైన ఉన్నటువంటి మణి మనకు ఒక బీపగింజ తలపైన పెట్టుకుంటే బరువు తెలియదు.
మనీ. ఆ! హ్మ్. అవును.
ఆ విధంగా ఆ బీప గింజలాగా మన శిరస్సు పైన ఉన్నటువంటి బీప గింజ ఎలాగో ఆ ఆదిశేషుడికి భూమి బీప గింజతో సమానం.
హ్మ్. ఓకే.
ఆయన కదిలినప్పుడు మాత్రమే ఈ భూమి కంపించడము,
హ్మ్.
పగలడము, చీలడము, అలాగే నీళ్లు ఉప్పొంగి రావడము.
హ్మ్. హ్మ్.
ఆ కదిలినప్పుడు మనము భూమి ఊగడం వల్ల సముద్రం నీళ్ళు అనేది పైకి నెట్టుకొస్తాయి అన్నమాట.
ఓకే.
దాన్ని మనము ఇంకా చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలు మనము తిరుగు తిరుగుతూ ఉండడం వల్ల సముద్రంలో అలలు వస్తుంటాయి.
హుహుహు. హ్మ్.
ఈ అలలు ఎందుకు వస్తుంటాయి?
ఓకే.
ఎవరో పెట్టి తోస్తున్నారా? కాదు, ఇది ప్రకృతిలో ఆ ఆదిశేషుని యొక్క ప్రభావితం.
హ్మ్. అవును.
ఆ భూమి తిరుగుతూ కదులుతూ ఉండడం వల్ల నీళ్ళు అనేది అలలు వస్తూ పోతూ ఉంటాయి.
హ్మ్.
ఆ అలల్లో కాస్త ఏమైందంటే ఎక్కువగా ఆయన కదిలినప్పుడు, ఆ భూమి ఎక్కువగా ఊగినప్పుడు నీరు అనేది పైకి ఉప్పొంగి వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్. కొంచెం ఎక్కువగా ఉప్పొంగుతుంటుంది.
వచ్చినప్పుడు దాన్ని సునామీ.
ఆహా! ఓకే.
అయితే ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు ఆ సునామీ రేపు శనివారం ఆదివారం అంటే శని త్రయోదశి, అంటే డేట్ ఎప్పుడంటే ఇరవై ఆరు ఇరవై ఏడు
హ్మ్. ఆ! ఆ! ఓకే. ఇరవై ఆరు, ఇరవై ఏడులో సునామీలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఈ ఈ ఈ నెల ఈ నెల ఈ నెలే ఈ నెలే ఇరవై ఆరు ఇరవై ఏడు
ఓకే. ఆ! ఆ!
మనకు మన భారతదేశంలో కావచ్చు, అలాగే ప్రధాన నగరాలలో,
హ్మ్. హ్మ్.
ఇవే కాకుండా చైనా కానీ కొన్ని ఇతర దేశాలకు కానీ సునామీ అనేది భారీ ప్రమాదం పొంచి ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. అది ఎక్కడైనా కావచ్చు.
రావచ్చు రావచ్చు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉంది, వస్తుంది.
రావచ్చు. వరల్డ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక ప్లేస్‌లో అయితే సునామీ వస్తది. ఆహా!
ఇంకా కూడా చెప్పాలంటే మన భారతదేశంలోనూ మన ఆంధ్ర, మన తమిళనాడు కొన్ని ఈ ప్రాంతాల్లో కూడా సునామీ వచ్చే అవకాశం ఉంది.
ఆ! ఓకే.
దీనివల్ల ఏంటి అంటే నష్టం జరిగే అవకాశం ఉంది, ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంది, ప్రాణ నష్టం కూడా స్వల్పంగా జరిగే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనేసి మన ప్రజలు అప్రమత్తులై ఉండండి అని చెప్పడానికి చెప్పడంలో తప్పు లేదు.
అవును.
ప్రజలు సముద్ర తీర ప్రాంతాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్రమత్తులై మెలగండి.
హ్మ్. హ్మ్.
తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి అన్నట్టుగా ఊపిరుంటే ఉప్పమ్ముకొనైనా బ్రతకవచ్చు.
అవును.
అలా అనేసి ఉప్పమ్ముకొనేం బతకం, కానీ కానీ మనం బాగుండడం కోసం, మన కుటుంబం బాగుండడం కోసం, మన నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి బాగుండడం కోసం వీలైనంత వరకు ఈ ఇరవై ఆరు ఇరవై ఏడు
హ్మ్. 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 ఈ రెండు తేదీలలో ఏ రోజైనా అవ్వచ్చు.
ఈ రెండు ఈ రెండు డేట్లలో సునామీ వచ్చే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అప్రమత్తులై ఉండండి, జాగ్రత్తగా ఉండండి, భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. జాగ్రత్త ముఖ్యం.
జాగ్రత్త ముఖ్యము, ఏ దానికి భయపడాల్సిన అవసరం లేదు, జాగ్రత్త అనేది అత్యవసరము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇలా అప్పుడప్పుడు ఇంకా కూడా సంభవించే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఈ ఈ యొక్క graha kutami ప్రభావం వల్ల ఈ అంటే వచ్చే సెప్టెంబర్ వరకు కూడాను ఈ జరిగే ఉపద్రవాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వీటి వల్ల విదేశాలకు అత్యంత భారీ నష్టాలు కలిగే అవకాశమే ఉంటుంది.
హ్మ్. ఓకే.
విదేశాలలో ఆర్థిక నష్టము, అలాగే ప్రాణ నష్టము అన్నీ కూడా అధికంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి భారతదేశానికి భయపడాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
కానీ ఆ స్వల్పపాటి నష్టాన్నైనా కూడా మనము జరగకుండా చూసుకోవడం.
ఓకే. ఓకే.
ఒకవేళ ప్రకృతి విపత్తు విపత్తు తప్పదు కాబట్టి ఆర్థిక నష్టం జరిగినా పర్వాలేదు, కానీ ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది.
హ్మ్. మనది. అవును. అంటే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండి ఆ రెండు రోజులు ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖు.
అవును, వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ జరిగి జరిగి తీరుతుంది కూడాను.
హ్మ్. కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా జరగొచ్చా?
ప్రపంచవ్యాప్తంగా జరిగే తీరుతుంది. అంటే మొత్తం అంతా కాదు,
ఓకే. ఎక్కడో ఒక దగ్గర.
జరిగే అవకాశం ఉంది.
ఆ!
ఇందులో కూడా మన భారతదేశంలో కూడా ఉంది.
ఓకే.
వీటితో పాటు ఇందాక చెప్పాను మీకు, ఉంది, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంది.
మన తెలుగు రాష్ట్రాల్లో ఉందంటారు? ఉంది. ఓకే. హ్మ్.
లేదా విదేశాలలో ఇందాక చెప్పుకున్న మనం చైనాకు పొంచి ఉంది, అమెరికా దేశానికి కూడా పొంచి ఉంది.
హ్మ్. ఓకే.
ఇవే కాకుండా ఇంకా కొన్ని కొన్ని దేశాలకు కూడా ఈ సునామీ అనేది, భూకంపము, సునామీ అనేటివి అత్యంత భారీ నష్టాన్ని కలగచేసే అవకాశం అయితే ఉన్నాయి.
ఉంది. ఆ! ఓకే. ఓకే.
అందుకనేసి జాగ్రత్త ఉండడం, ఎంత ఏది ఏమైనా మనం జాగ్రత్తగా ఉండడం అనేది మన తెలుగు వాళ్ళందరికీ కూడా మనం తెలియచేస్తున్నాం.
హ్మ్. ఓకే గురుగారు. అంటే ఆహ్, shashta graha kutami తర్వాత ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖు మీరు అంటే సునామీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు కాబట్టి ఆహ్, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటున్నాము.
ఎక్కువగా ఉన్నాయి. అవును.
అంటే ముందు జాగ్రత్తగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.
చూశారు కదా, మీరు గురువుగారిని సంప్రదించాలి, కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.